నమస్కారం, నేను సిఎస్ రావు, భారతీయ జనసంఘ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు. మొన్న తిరుమలలో జరిగినటువంటి ఒక దురదృష్ట ఘటన ఆరుగురు హిందువులను బలికుంది. ఈ అంశం పట్ల ఎంత చులకన వైఖరి హిందువుల పట్ల టీటీడీ పాలక మండలి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వహిస్తున్నాయో చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్నా ఈనాటికి ముఖ్యమంత్రి గారు కనీసం హిందువులకు ఒక క్షమాపణ చెప్పాల. ఇది కేవలం ప్రభుత్వం యొక్క వైఫల్యంతో జరిగినటువంటి ఘటన, కేవలం వాళ్ళ యొక్క లోపం వలన జరిగినటువంటి ఘటన. టీటీడీ పాలక మండలి అలాగే ప్రభుత్వం రెండూ కూడాను పూర్తిగా వైఫల్యం చెందినటువంటి సందర్భంలో ఇలాంటి ఓ దురదృష్ట ఘటన జరిగింది. అయినప్పటికీ కూడా ఈ అంశం పట్ల టీటీడీ పాలక మండలి వారు అలాగే టీటీడీ ఈవో గారు ఈ ఘటనకు నైతిక బాధ్యత వహించి స్వచ్ఛందంగా మీరు మీ పదవులకు రాజీనామా చేయాలి, మీ పదవుల నుంచి మీరు వైదొలగాలి. కానీ ఆ పని ఇప్పటిదాకా చేయలేదు. మేము భారతీయ జనసంఘ పార్టీ తరఫు నుంచి హిందువులందరి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ దుర్ఘటన పైన, ఈ దురదృష్ట ఘటన పైన మీరు బేషరతుగా హిందువులకి క్షమాపణ చెప్పాలి. అలాగే టీటీడీ ఈవో గారు, టీటీడీ పాలక మండలి చైర్మన్, ఒక పెద్ద మనిషిగా ఉన్నటువంటి వారు, అన్ని విషయాలు తెలిసినటువంటి వారు, మీరు ఎందుకు నైతిక బాధ్యత వహించి మీరు స్వచ్ఛందంగా ఎందుకు మీరు పదవి నుంచి తప్పుకోవట్లేదు? టీటీడీ ఈవో గారు అత్యున్నతమైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి మీకు ఏమాత్రం ఎందుకు తెలియట్లేదు? హిందువుల కంటే అంత చులకనగా మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు? ఇది కేవలం మీ వైఫల్యం వల్ల జరిగింది. దీనికి మీరు నైతిక బాధ్యత వహించి మీరు స్వచ్ఛందంగా మీ పదవి నుంచి మీరు తప్పుకోవాలని చెప్పి మేము హిందువుల తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. హిందువులకు పట్ల జరుగుతున్నటువంటి ఏ అఘాయిత్యాలకైనా, ఏ అకృత్యాలకైనా, ఏ దురదృష్ట సంఘటనలకైనా సరే నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించేటటువంటి ఈ ప్రభుత్వ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. హిందువులంటే ఈ చులకన భావన పనికిరాదు. హిందువుల పట్ల మీరు చేస్తున్న ఈ నిర్లక్ష్య వైఖరిని మేము ఇక ఉపేక్షించబోమని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. నిన్న జరిగినటువంటి హైందవ శంఖారామంలో మా హిందువుల యొక్క ఏకీకృతాన్ని మీరు అందరూ చూశారు. ఇక మీదట ఈ గుడులేవి కూడా ప్రభుత్వంలో ఆధీనాన్ని ఉండడాన్ని మేమేమీ సహించబోము. ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి మా గుడుల్ని మేము వెనక్కి తీసుకునేదానికి మేము నిరంతరం పోరాటం చేస్తూ ఉంటాము. మా చేతికి వచ్చే వరకు మేము దీన్ని ఎక్కడ ఆపేది పరిస్థితి లేదు. ఇలాంటి నిర్లక్ష్య వైఖరి ద్వారా మీరు చాలా స్పష్టంగా హిందూ సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? హిందువులంటే మీకున్న చులకన భావాన్ని మీరు చెప్పదలుచుకున్నారు. మేము హిందువులమైతే ఇక సహించబోము. టీటీడీ పాలక మండలి చైర్మన్ గారు అలాగే ఈవో గారు స్వచ్ఛందంగా మీరు మీ యొక్క పదవులకు రాజీనామా చేసే వరకు అవసరమైతే మేము నిరాహార దీక్షలు కూడా చేయడానికి సిద్ధమేనని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. యావత్ హిందువుల తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు కనీసం ఇప్పటికైనా సరే ఈ దురదృష్ట ఘటన పట్ల ఇది మీ వైఫల్యంగా, కేవలం మీ వైఫల్యంగా మీరు అంగీకరించి బేషరతుగా హిందువులకు మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఇప్పటికీ కూడా ఈ దుర్ఘటనకు కారణమైనటువంటి వారిపైన ఏ చర్యలు మీరు తీసుకోలేదు. ఇప్పటిదాకా ఏ విధమైనటువంటి ఏ స్పందన లేదు. ఇది కొనసాగితే రానున్నటువంటి ఈ ఏవి జరిగినా కానీ దీనికి మీరే పూర్తి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక నుంచి అయితే హిందువులు ఉపేక్షించేది లేదు. మా ఆలయాలను మేము వెనక్కి తీసుకునే వరకు కూడా నిరంతరం కూడా ఈ యొక్క పోరాటం జరుగుతూ ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.